చిట్వేల్ మండలం ఎన్డీఏ కూటమి కార్యకర్తల సమావేశంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. కూటమిని విచ్ఛిన్నం చేయలేరు, క్రమశిక్షణ రాహిత్యాన్ని సహించం. ముక్కా రూపానందరెడ్డి. నియోజకవర్గ అభివృద్ధి కోసం దీక్షతో పనిచేయబోతున్నామని రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం చిట్వేలులోని కూటమి నేతలు కార్యకర్తల సమావేశంలో రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్తో కలిసి పాల్గొన్నారు. ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి, జనసేన నేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నన్ను నమ్మి అభ్యర్థిని కేటాయిస్తే నియోజకవర్గ ప్రజల సహకారంతో ఇరవై ఏండ్ల అరాచక పాలనకు చరమగీతం పాడామన్నారు. ఈ విజయం ప్రజలది, కార్యకర్తలదే. వారికి జీవితాంతం రుణపడి ఉంటామన్నారు. అభివృద్ధికి నోచుకోలేని కోడూరును రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంచుతామని అన్నారు. కార్యకర్తలు నా కుటుంబ సభ్యులు, వారి కోసం ఏమైనా చేయటానికి సదా సిద్ధమే అన్నారు. మనం ఓడించిన పార్టీ మనలో మనకు కలతలు సృష్టించాలని చేసే ఏ ప్రయత్నం ఫలించదని పేర్కొన్నారు. నా కుటుంబ సభ్యులు, నా కార్యకర్తలు జాగ్రత్తగా వ్యవహరించాలని, వారి మాయలో పడవద్దని అన్నారు. క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ మనదని, గీత దాటితే క్షమించడం ఉండదని అన్నారు. మరియు నియోజకవర్గంలోని ప్రజలు ఎంతో అభిమానాన్ని చూపి గెలిపించారని, వారి కోసం అహర్నిశలు పనిచేస్తానని శాసనసభ్యులు అరవ శ్రీధర్ పేర్కొన్నారు.